గనుడు అయిన యేసయ్య, పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో ప్రభువా, క్రిష్ అనే చిన్న బిడ్డను తండ్రి గడిచినటువంటి 12 సంవత్సరాలు మీ దయగల రెక్కల నీడలో ఈ బిడ్డను దాచి భద్రపరిచారు. ఈ 13వ సంవత్సరం నడిపించిన మీ ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. అయ్యా, ఈ బిడ్డకి ఇచ్చిన తల్లిదండ్రులు మీరు దీవించండి. ఇదిగో దూర ప్రాంతాల్లో వారు ఉన్నారు నాయన. అయ్యా, ఇదిగో ప్రభువా, వారి యొక్క మామూలు ఇదిగో నాయన ఈ బర్త్డే కార్యక్రమాన్ని ప్రభు ఈ విధంగా జరిగిస్తా ఉన్నారు. ఈ బిడ్డను మీరు మెండుగా దీవించుదురుగాక. ఈ 13వ సంవత్సరం అంతా మీ కృపతో నింపుదురుగాక. లూకా సువార్తలో ప్రభువా 2వ అధ్యాయము 52వ వచనంలో యేసు జ్ఞానమందును వయస్సు ఎందును పెద్దల దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెనని ప్రభు మేము చూస్తా ఉన్నాం. ఈ బిడ్డ కూడా నా తండ్రి నాయన ముఖ్యంగా మీ దయలో మీ కృపలో ఈ బిడ్డను వర్ధిల్లింప చేయండి. మీరే దీవించండి, మంచి భవిష్యత్తును దయచేయండి. సంవత్సరంలో మీ దయా కిరీటాన్ని బిడ్డకు ధరింప చేయండి. మంచి ఆరోగ్యంతో మీరు దీవించండి, మంచి చదువుతో నింపండి. వారి యొక్క తల్లిదండ్రుల ప్రభు కుటుంబ సభ్యులందరూ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి ఈ బిడ్డను దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. వెలిగించమ్మా. అందరూ హ్యాపీ బర్త్డే పాట పాడదాం, చప్పట్లు కొడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Krish, happy birthday to you, may God bless you, may God bless you, may God bless you Krish, may God bless you. గట్టిగా చప్పట్లు. God bless you. దేవుడి 13 సంవత్సరం అంతా ప్రభు ఇప్పుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. తండ్రి గారు కేక్ తినిపిస్తారు. ఉండు, నీకు తినిపిస్తాడు, నువ్వు తినిపించకూడదు, పెద్ద ఆయన నీకు అది. చేస్తున్నా. ఓకే, లాగిచ్చేసేయండి. స్తోత్రం. అదే అదే అదే. Happy Christmas, merry merry Christmas. చప్పట్లు కొట్టండి గట్టిగా. పాస్టర్ మనోహర్ రా. తిను, తిను. Okay okay. Happy Christmas, merry merry Christmas. Christmas కలిసి వచ్చింది, అది పేర్లో కూడా క్రిస్మస్ ఉంది. ఓకే డేవిడ్ రండి, మామగారు రండి. చేశారు అయిపోయింది.
రమ్మ, మీ ఇద్దరు రండి, ఇద్దరు రండి. అదే సంతోష్, సంతోష్, అదేమ్మా. డేవిడ్, బల్ల కుదర జరుగు, ఇద్దరు వస్తున్నారు. కుమార్ వచ్చాడా? కుమార్ రాలా? ఇద్దరు తినిపిండయా? నువ్వు ఇటురా అమ్మా, ఇటురా. ఓకే, పవిత్ర రామ్మ, రామ్మ. అక్క, మీరు కూడా రండి, రిబ్కా అక్క. తల్లి గారు, పెద్ద వయసు రాణి గారు, రండి, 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 రండి. Please come. త్వరగా రావాలి. పవిత్ర రండి. సంతోష్, నువ్వు కూడా రా. సంతోష్, నువ్వు కూడా రా. Come, come, come. వ్యాపారం వెళ్ళండి.
అక్క.
రాక, రా, రండి, ప్లీజ్. పెద్ద ఇద్దరు అత్తలు కోడలు ఇద్దరు కలిసి ఒకేసారి.
రండి, రండి.
త్వరగా, త్వరగా, ఆడ లైవ్ ఎక్కువ అయిపోతుంది మళ్ళీ.
లాస్ట్ నెల ఇది.
రండి, రండి, రండి అక్క.
రండి, తల్లి, రండి.
ఆనంద మాసం ఇది, మీరు అట్లా రావాలి త్వరగా, లేట్ ఉండకూడదు ఇక.
తల్లి రా. తల్లి రా. తల్లి రావాలా?
రండి, రండి అక్క. ప్లీజ్. ఓకే. మీరు ఒక్కరు మిగిలిపోయారు, త్వరగా రండి.
నువ్వు రాక.
రా, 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 రా.
నువ్వు రాక.
మీరిద్దరు లేండి.
చాలే, మీరు, నువ్వు రాక.
సరే, నువ్వు రాయా డేవిడ్. అక్క పోదు, నేను తినిపిమంటున్నా. రామ్మ, మరి మీ ఇద్దరు కూడా తినిపిండి.
అదే, అదే.
మంచి లేరు, ఇద్దరు లేరు. ఆరాధ్య, నిత్య, ఇద్దరు రండి. త్వరగా రావాలి. తొందరగా వస్తే కేకు. ఆరాధ్య, నిత్య.